సౌకర్యం చేసినందుకు వారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా ముఖ్యంగా ప్రత్యేకంగా రవిశంకర్ గారు వారు ఇంత మంచి ఒక ఆలోచనతో మొదటి నుంచి కూడా మన శివన్న వారి ఫ్యామిలీ ఎప్పుడు కూడా ప్రజల సేవలో ఎప్పుడు కూడా వారు ఎప్పటి నుంచి కూడా చర్చలలో ఎప్పటి నుంచి కూడా ప్రజాసేవలో ఉన్నారు. ప్రతి అంశం కూడా ఏ ఏ ఏ పని చేసినా కూడా ప్రజాసేవ కోసం గురించి ఆలోచన చేస్తారు. నేను ఇక్కడ ఈ హాస్పిటల్ ప్రతి పేదవారికి అందరికీ కూడా ఒక దేవాలయంగా కావాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైన ముఖ్యం, ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన వరం ఆరోగ్యం. ఈ ఆరోగ్యం అనేది వారికి అంతా కూడా సురక్షితంగా ఉండాలి. ఇక్కడ ఉన్న వైద్యులు, తర్వాత ఇక్కడ ఉండే స్టాఫ్ కూడా ఇక్కడ అందరూ కూడా పెద్ద ఉదయంతో మానవ సేవతోటి ఏదైతే వాళ్ళు చేయాలి సంకల్పంతో అలా ఈ హాస్పిటల్ ప్రారంభం చేసిండ్రో వారికి అందరికీ కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఇది ఒక మంచి దేవాలయంగా ప్రతి ఒక్క ఎవరైతే హాస్పిటల్కి వచ్చేటోళ్ళకు వాళ్ళకు ఒక ఆశాదీపంగా ఈ హాస్పిటల్ వెలగాలని చెప్పి వారి నిర్వాహకులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అన్న మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. అన్న, మొట్టమొదటిసారిగా నేను అధ్యక్షుని అయినాక జడ్చర్లలో ప్రెస్ మిత్రులను కలుసుకోవడం నిజంగా కూడా సంతోషంగా ఉంది. ఇవాళ స్థానిక సంస్థ ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం మన జిల్లాలో నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో ఇవాళ ఎలక్షన్ జరుగుతుంది. దాంట్లో మొదటి ఎలక్షన్ రేపు జరగబోతుంది, లెవెన్త్ నాడు మొద మొద ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ రేపు జరగబోతుంది. నేను మీ అందరి ఓటర్లతోటి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఓటు అనేది చాలా చాలా ముఖ్యమైన ఓటు, గ్రామ పంచాయతీ ఓటు చాలా ముఖ్యమైన ఓటు. ఇది కేవలము మీరు ఎవరో వ్యక్తికి వేసే ఓటు కాదు, ఇది మీరు మీకోసం వేసుకునే ఓటు, మీ అభివృద్ధి కోసం వేసుకునే ఓటు. కాబట్టి మీరంతా కూడా ఆలోచన చేసి ఈ రేపు వేసే ఓటు చాలా ఆలోచన చేసి ఓటు వేయాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అండగా ఉండే వ్యక్తులను ప్రతి ఒక్కరికి ఎలవేళ మీ మీతో ఉండి మీ ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా మీ మీ ఇంటికి అందరు కూడా ప్రతి సమస్యను ఏ ఏ వేళ చెప్పినా కూడా తీర్చే విధంగా వెలిచే క్యాండిడేట్లని అలా మంతా కూడా కాంగ్రెస్ పార్టీ అలా బలపరుస్తుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధతతోటి ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామాన్ని ఒక పెద్ద రోల్ మోడల్ విలేజ్గా చేయాలని చెప్పి సంకల్పంతో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్గం అంతా కూడా ఒక సంకల్పంతో ఉన్నారు. ఇలా అనేక కార్యక్రమాలు రెండు సంవత్సరాలు మేము ఎన్నికలు మేము ఎన్నుకున్న తర్వాత, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్న తర్వాత అనేక అనేక సంక్షేమ పథకాలు ప్రజాపాలనలో ఇలా మేము ముందుకు తీసుకుపోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి నుంచి కూడా ఒక మంచి ఆదరణ ఇలా మాకు లభిస్తుంది. గ్రామాల్లో తిరిగినప్పుడు మహిళలు ముఖ్యంగా మా రేవంత్ అన్న మొన్న మాకందరికీ కూడా మన ఆడపడుచులకు ఏ విధంగా అయితే సారె పెడతాడో ఆ విధంగా మనకు సారె పెట్టి మాకు చీరలు అందించిండు. ఇవాళ మా కోసం మమ్మల్ని కోటీశ్వరులు చేయాలనే ఒక సంకల్పము వారు తీసుకున్నారు. నిజంగా కూడా వారు నిజంగా కూడా అభినందన అని తెలుపుతూ అభినందనలు తెలుపుతూ అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారు చల్లగా ఉండాలి, వారి వారి పాలనలో మొత్తం తెలంగాణ ప్రాంతం అంతా సురక్షితంగా ఉంది అని చెప్పి అదేవిధంగా మన ప్రతి ఒక్క విషయంలో కూడా అభివృద్ధి జరుగుతుంది. ఇంత అభివృద్ధి మేము తెలంగాణ వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా చూడలేదు. రెండు సంవత్సరాల్లో మేము అడగని పనులు కూడా ఇవాళ మేము చే చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి మన ప్రతి వారికి ప్రభుత్వానికి అలా ధన్యవాదాలు చెప్తుంటే నిజంగా కూడా మాకు ప్రతి ప్రతి గ్రామంలో మాకు చాలా ఆనందంగా ఆనందంగా ఉంది. నేను ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మీ అందరితోటి నేను ఒకటే కోరుతున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి రేపు ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు మీ గ్రామ అభివృద్ధి కోసం చేసే ఎన్నికలు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఏ పని కావాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి పెడుతుంది కాబట్టి సర్పంచ్ కాంగ్రెస్ వ్యక్తికి వేసినట్టయితే, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మీరు ఓటేసినట్టయితే ఆ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు మా ప్రభుత్వంతో మీ అండగా ఉండి మీ సమ గ్రామంలో ఉన్న డ్రైనేజ్ సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, లైట్ లైట్ల సమస్యలు కానీ, రైతులతో రైతుల సమస్యలు, యువతకు ఉపాధి ఉపాధి అవకాశాలు ఇచ్చే విధంగా, అదేవిధంగా మహిళల మా మహిళల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లలో కూడా అన్ని విధాలుగా మీకు అండగా ఉంటారు. కాబట్టి ఇలా ప్రభుత్వం కూడా వాళ్ళ వెంబడి ఉండి సర్పంచ్ చేసి సర్పంచ్కు ఓటేస్తే ప్రభుత్వం కూడా వాళ్ళకి అండగా ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మీరు ఓటేయాలి. దీని దీన్ని మీరు ఓటును మాత్రం దుర్వినియోగం చేసుకోవద్దు. మీరు ఏమాత్రం ఆలోచన చేయకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓటేయకుండా వేరే వాళ్ళకి వేస్తే మాత్రం ఇది కేవలం అది తీసుకుపోయి ఒక డస్ట్బిన్లో వేసినట్టే. కాబట్టి మీరు తప్పకుండా యువత ఇవాళ చాలామంది యువతకు చాలా అన్ని తెలుసు, అన్ని విషయాలు తెలుసు. ఇవాళ యువత కోసం ఏ విధంగా ఫ్యూచర్ సిటీ నిర్మాణం అనుకోండి, నలభై రెండు దేశాల నుంచి కూడా ఎన్నో ఫ్యాక్టరీలు ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ యువత కోసం పెద్దపీట వేయడానికి ఇలా మన ముఖ్యమంత్రి గారు ఏ కష్టపడుతున్నారో వారిని బలోపరచడం, వారిని వారిని బలపరచడం మనం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్లకు ఓటేసి కాంగ్రెస్ పార్టీ తోటి అన్ని విధాలుగా పని తీసుకుందామని చెప్పి కూడా మీ అందరితోటి మనం చేస్తాం. Thank you.
Reverse పెట్టిన మైక ఈడ పెట్టాల్సింది ఆడ పెట్టిన, ఆడ పెట్టాల్సింది ఈడ.
ఏం కాదు.
లేదు.
అంతే కదా, చెప్పండి. ఇంకేమన్నా అడిగేది ఏం లేదు నన్ను.
ఇంకేముంది?